నమస్తే. మొన్న జరిగినటువంటి కేసీఆర్ సభ సభ ఎంత మేరకు సక్సెస్ అయిందో, ఎంతమంది జనాలు పోయినరో, కేసీఆర్ ఏ రేంజ్ లో మాట్లాడినరో, ఆ మీటింగ్ జరగకుండా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా సో కొన్ని చర్యలకు పాల్పడ్డట్టు కూడా సోషల్ మీడియాలో వచ్చింది. ఆ మీటింగ్ జరగకుండా ఆ కేసీఆర్ కేటీఆర్ కేసీఆర్ని బతిమలాడుతా ఉన్నాడు రానని చెప్తా ఉంటే, లేకపోతేనేమో హరీష్ రావు అలిగిండు, కేసీఆర్ అలిగిండు, మొత్తం పోస్టర్లన్నీ కూడా చింపేసి ఇప్పుడు సభ జరుగుతలేదు. కాశ్మీర్లో ఏదైతే ఉగ్రదాడి జరిగిందో ఆ దాడి వల్ల కూడా సభ రద్దు చేసుకున్నారు. ప్రైవేట్ బస్సులన్నింటినీ కూడా స్కూల్ స్కూళ్ళకు సంబంధించిన ప్రైవేట్ బస్సులన్నింటి కూడా బీఆర్ఎస్ నాయకులంతా కూడా బుక్ చేసుకుంటారు, ఆపేటటువంటి ప్రయత్నం. సో ఇవన్నిటి నేపథ్యంలో కూడా వీటన్నిటి నేపథ్యంలో కూడా బీఆర్ఎస్ పార్టీ సభ జరిగింది. అది ఎంత మేరకు సక్సెస్ అయింది ఏంటిది అనేది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, మంత్రులకు, నాయకులంతా కూడా తెలుసు. సో నిన్న మొత్తం ఇదే చర్చ జరిగింది. ఎందుకంటే మొన్న రాత్రితోటి మీటింగ్ అయిపోయింది కాబట్టి నిన్నంతా కూడా ఇదే చర్చ జరిగిందట. అటు కాంగ్రెస్ పార్టీ వర్గీయులలో కానీ లేదా ఇటు బీఆర్ఎస్ పార్టీలో కానీ అసలు ఎంతమంది వచ్చిర్రు సభ, కేసీఆర్ మాట్లాడిన దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు అసలు విన్నరా వినలేదా, ఎమ్మెల్యేలు ఆ మంత్రులంతా కూడా జాగ్రత్తగా కేసీఆర్ మాటలు విన్నరు అనేది కొంత వినపడుతున్నటువంటి చర్చ సోషల్ మీడియాలో. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా ఇస్తాయి, ఎంతమంది ఎన్ని లక్షల మంది వచ్చిండ్రు, ఎట్లా రెస్పాండ్ అయినరు, కేసీఆర్ చెప్పేది ఎట్లా విన్నరు, వెళ్ళిపోయేటప్పుడు పాజిటివ్గా మాట్లాడుకున్నారా నెగిటివ్గా మాట్లాడుకున్నారా, వచ్చేటప్పుడు ఎలా మాట్లాడుకున్నారు, అసలు సభకి ఎంతమంది పోయినరు అనేది ఖచ్చితంగా ఆ కాంగ్రెస్ పార్టీ దగ్గరే ఎక్కువ లెక్కలు ఉంటాయి. ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి పర్ఫెక్ట్ లెక్క ప్రభుత్వం దగ్గరే ఉంటుంది ప్రతిపక్షం దగ్గర కన్నా. టోల్ గేట్ల దగ్గర నుంచి వెహికల్ పోవాలన్నా లేకపోతే ఎన్ని ఆర్టీసీ బస్సులు బుక్ చేసుకున్నారు, తర్వాత ఎట్లా మాట్లాడినరు, ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటే కొంచెం ఉలిక్కి పడ్డట్టే కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఊహించినటువంటి రీతిలో సంవత్సరం నర తర్వాతనే ఇంత రెస్పాండింగ్ అట్లు వచ్చింది. కేసీఆర్ మీటింగ్ పెడితే ఫెయిల్ అని చెప్పేసి అని మాట్లాడితే ప్రతి ఒక్కరు ఫెయిల్ అని చెప్తా ఉన్నారు. రైతు బంధు వచ్చిందంటే రాలేదని చెప్తున్నారు, రుణమాఫీ అయిందంటే కాలేదని చెప్తున్నారు, తులం బంగారం వచ్చిందంటే రాలేదని చెప్తున్నారు, ప్రతిపక్ష నాయకుడికి బాగా మద్దతు తెలుపుతా ఉన్నారు అనేది ఎక్కువగా పడిపోయింది. ఒకేసారిగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కాంగ్రెస్ తో పాటు అధిష్టానం కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడ్డట్టు మాత్రానికి క్లియర్ గా కనబడతా ఉన్నది. ఎందుకంటే అన్ని లక్షల మంది జనాభా వెళ్తే అది ప్రతిపక్షం, అధికార పక్షం కాదు. ఎన్నో అడ్డంకులు సృష్టించాలని ప్రయత్నం చేస్తారు, ఆ జనాల్ని పోనీయకుండా చూస్తారు. Already social media Congress party social మీడియాతో కూడా సో ఈ సభ జరగట్లేదనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో సో ఇట్లా ప్రచారం చేసినప్పటికీ ఇట్లా కొంత ప్రచారం చేసినప్పటికీ కూడా మరి ఆ స్థాయిలో మీటింగ్ జరిగిందంటే మాత్రం కొంత కాంగ్రెస్ అప్రమత్తం అయితే అయితా ఉంది. సో కొద్దిగా ఆ చాలా ఉలిక్కి పడ్డటువంటి పరిస్థితి, కొంత అప్రమత్తం అయిపోయి మరి మనం ఎట్లా చేయాలి, ఏం చేయాలి. నిన్న మాట్లాడిన ముఖ్యమంత్రి గారు, మనం ముఖ్యమంత్రి గారు మనం మాట్లాడిన సార్ మాట్లాడింది మనం చూసినాం. రేవంత్ రెడ్డి సార్ ఏం మాట్లాడిందంటే ఎమ్మెల్యేలు అంతా కూడా ఇక్కడ టైం పాస్ చేస్తున్నారు. సో కొంత ఇంపాక్ట్, దాని ఇంపాక్ట్ ఉంటుంది. సభ సక్సెస్ అయిందనంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి ఖచ్చితంగా ఉంటది, స్పీడప్ చేయాలని ఉంటది, పార్టీని చక్కదిద్దాలని ఉంటది. ఎమ్మెల్యేలు టైం పాస్ చేస్తున్నారు, హైదరాబాద్కి వచ్చి ఆడ చక్కగా ఏం పని చేస్తలేరు, అధికారులు కూడా కొద్దిగా సంపాదించుకునేటువంటి పనిలో ఉన్నారు కానీ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేటటువంటి లేరు. వీటన్నింటి చూస్తే మాత్రానికి కొద్దిగా సెగ తగిలింది, కొద్దిగా అయితే సెగ తగిలింది. ఎందుకంటే కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ ను టార్గెట్ చేస్తూ, గతంలో కాంగ్రెస్ కొన్ని పథకాలు ఇచ్చింది, అది ఆరోగ్యశ్రీ కావచ్చు, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అట్లా కొన్ని మంచి పథకాలు తీసుకొచ్చినప్పుడు మనం వాటిని ఖచ్చితంగా కూడా చేయలేదు, వీళ్ళు ఇట్లనే చేయరు, ఈ నాయకులు ఇంతే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మంచిగా చేసిర్రు అనేటటువంటి కొన్ని వ్యాఖ్యలు అంటి అంటున్నట్టే, తిట్టి తిట్టినట్టే ప్రజలకు మాత్రం క్లియర్ గా అర్థమయ్యేటట్టు కాంగ్రెస్ పార్టీయే తెలంగాణకి మొదటి నుంచి విలన్ అని చెప్పి ప్రజలకు చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేసిండు ప్రయత్నం అయితే చేసిండ్రు. ప్రజల దగ్గర నుంచి కూడా రెస్పాన్స్ వచ్చింది. ప్రజలు పోవడం వేరు, అక్కడ నుంచి రెస్పాన్స్ రావడం వేరు. రెస్పాన్స్ రావడంతోటే సో నాయకులు మాత్రానికి కొద్దిగా అప్రమత్తం అయితే అయినరు. కేసీఆర్ సభ మాత్రానికి ఆ మరి ఇన్ని లక్షల జనాలను చూసి ఇన్ని లక్షల జనాలను చూసి ఆ ఎందుకంటే ఉన్నది లేనట్టు లేనిది క్లియర్గా కనబడుతుంది కదా కళ్ళకి కళ్ళకి క్లియర్ గా కనబడుతుంది ఎన్ని వెహికల్స్ అయినాయి, ఎంత ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఎన్ని లక్షల మంది పోయినరు, ఎట్లా రెస్పాన్స్ అయ్యింది, ఎట్లా రెస్పాండ్ అయినరు, అవతల వ్యక్తి ప్రసంగం చెప్తా ఉంటే ఎంత ఇంట్రెస్ట్ గా వింటా ఉన్నారు, ఎట్లా నాయకుల్ని టార్గెట్ చేసి మాట్లాడిండు, ఎట్లా ప్రభుత్వాన్ని టార్గెట్ చేసిండు, మనం ఉన్నప్పుడు ఏం చేసాం, ఇప్పుడు వీళ్ళేం చేస్తా ఉన్నారు, ప్రభుత్వాన్ని పడగొట్టే ఆలోచన మాకు లేదంటే లేదు అని చెప్పి మాత్రానికి సో కొంత క్లియర్ గా స్వీట్ వార్నింగ్, అధికార పార్టీకి స్వీట్ వార్నింగ్ ఇవ్వడంతో పాటు ఆ ప్రజలంతా కూడా మళ్ళీ కేసీఆర్ కావాలని అనుకుంటున్నారు అనేటటువంటి రేంజ్ లో ఆడ కేసీఆర్ సభ పెట్టి చేసేసిండు అనమాట. ఎందుకంటే ఎన్నికలు లేవు, పెద్దగా పైసలు ఇచ్చేటోళ్ళు లేరు. ఒకవేళ ఎన్నికలు ఉంటే ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేనో లేకపోతే కొద్దిగా పై స్థాయిలో మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు కొద్దిగా పైసలు ఖర్చు పెడతారు, సొంతగా కూడా ఖర్చు పెట్టుకొని సొంత ఇంట్రెస్ట్ తోటి ఆయన రాకపోయినా కూడా తీసుకొని పోతారు. అది నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన రానాయన, నీ మీద కేసీఆర్ మీద కోపం ఉన్నా నా కోసం రాని చెప్పి తీసుకుపోతారు. సో ఇక్కడ అట్లా లేదు, ఇక్కడ లేదు. కేసీఆర్ ఒకడే మీటింగ్ పెడతా ఉన్నాడు, ఇరవై సంవత్సరాల పార్టీ పండుగ సంవత్సరాల క్రితం వద్దనుకున్నారు, మరి ఎంత తండోపతండాలుగా పోయినరు అనేది మాత్రానికి సో కాంగ్రెస్ పెద్దలలో మాత్రానికి ఆలోచన పడింది, కాంగ్రెస్ పెద్దల ఆలోచన పడింది. ఇంకొక ఆరు నెలల్లో సంవత్సరమో కాదు, ఇంకా మూడున్నర ఏండ్ల తర్వాత ఎన్నికలున్నా కూడా ఇంత పెద్ద స్థాయిలో సో మరి చాలా మంది భయపడతారా కాదా? న్యూట్రల్ గా ఉన్నటువంటి పర్సన్స్ కొంతమంది అయి ఇటు బీఆర్ఎస్ మీటింగ్ పోతే నాకు వచ్చే పథకం వస్తుందో రాదు, నాకు సన్న బియ్యం వస్తాయో రావు, నాకు రేషన్ కార్డు వస్తుందో లేదు, లేకపోతే నా కొడుకు సన్న బియ్యం వస్తుందో, నా చుట్టాల వాళ్ళకి సన్న బియ్యం వస్తుందో, రేషన్ కార్డు వస్తుందో లేదు, లేకపోతే ఇల్లు వస్తుందో రాదు, లేకపోతే నాకు తర్వాత వస్తుందో రాదు రైతు, ఇట్లా అనేక సందర్భాలు భయపడేటటువంటి ఆస్కారం అయితే ఉంటది. భయపడి కూడా కొంతమంది ఒరే ఇప్పుడు మనకి ఎందుకు ఎన్నికలు ఉన్నప్పుడు చూద్దాం తీ, ఇప్పుడు ఎందుకు ఆ మీటింగ్కి పోతే వీళ్ళంతా కూడా మనల్ని ఫోటోలు తీసుకుంటారు, గుర్తు పెట్టుకుంటారు అనుకునేటటువంటి సందర్భంలో కూడా పెద్ద ఎత్తున సభకి అక్కడికి మీటింగ్ హాజరయ్యారు. వరంగల్లో జరిగినటువంటి ఎల్కతుర్తి సభలో ఎంతమంది హాజరైనరు, ఎంతమంది బయట ఉన్నారు అనేది సో అందరికీ లెక్క కనపడుతూనే ఉన్నది. సోషల్ మీడియాలో ఫోటోలు వీడియోలు కూడా కనపడుతూనే ఉన్నాయి. మనందరం చూసినాం. చూసిన నేపథ్యంలో మాత్రానికి సో అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రానికి సో కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి కావచ్చు, లేకపోతే కొంచెం అప్రమత్తం అవ్వాల్సిన పరిస్థితి కావచ్చు. అంత పెద్ద ఎత్తున మరి మైలేజ్ ఎందుకు వచ్చింది, మైలేజ్ ఎందుకు వచ్చింది, మనం ఎక్కడ సరిదిద్దు సరిదిద్దుకోవాలి, ఎలా ముందుకు పోవాలి అనేటటువంటి ఆలోచనలు కొంచెం అప్రమత్తంగా ఉన్నట్టు మాత్రానికి ఆ కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే ప్రభుత్వ పెద్దలు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ ఆలోచన చేస్తున్నట్లు మాత్రానికి కొంత సోషల్ మీడియాలో అయితే చర్చ జరుగుతూ ఉంది.